పాకిస్తాన్ అప్పుల కథ స్వాతంత్రం నుంచి సంక్షోభం వరకు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు పాకిస్తాన్ పుట్టింది. కొత్త దేశం, అప్పులు లేకుండా స్టార్ట్ అయింది. జీరో డెట్. రూపాయి విలువ డాలర్ మూడు పాయింట్ మూడు ఒకటి ఇండియన్ రూపాయల కంటే కూడా బలంగా ఉంది. కానీ సమస్యలు అక్కడే మొదలయ్యాయి. విభజనలో ఇండియాకి పరిశ్రమలు, నగరాలు దొరికాయి. పాకిస్తాన్కి వ్యవసాయ భూములు, తక్కువ మౌలిక సదుపాయాలు వచ్చాయి. ఇవి ఎలా ఉంది అంటే ఒకరికి విల్లా దొరికినట్టు మరొకరికి గ్యారేజ్ దొరికినట్టు. కొత్త దేశానికి డబ్బులు త్వరగా కావాలి, రోడ్లు భవనాలు నిర్మించుకోవడానికి సహాయం కావాలి. అందుకే పాకిస్తాన్ లోన్ల కోసం వరల్డ్ బ్యాంక్, అమెరికా, ఐఎంఎఫ్ దగ్గరికి వెళ్ళింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఐఎంఎఫ్ నుంచి ఇరవై ఐదు వేల డాలర్ల లోన్స్ తీసుకు చిన్న మొత్తమే కానీ ఇది అప్పుల దారిలో మొదటి అడుగు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నాటికి పాకిస్తాన్ అప్పు ఐదు వందల మిలియన్ డాలర్లకి చేరింది. పదకొండేళ్ల దేశానికి ఇది పెద్దగా లేనట్టు, కానీ అప్పులు తీసుకోవడం అలవాటైపోయింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జనరల్ ఆయుబ్ ఖాన్ అధికారం చేపట్టాడు. అతనికి పెద్ద కలలు, పాకిస్తాన్ వ్యవసాయ దేశం నుంచి పారిశ్రామిక శక్తిగా మార్చాలి అని, ఆనకట్టలు, స్టీల్ మిల్స్, రోడ్లు అన్నీ త్వరగా కట్టాలి అని అనుకున్నాడు. ఇక్కడి నుంచి అప్పు పెరగడం మొదలైంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఐదు వందల మిలియన్ డాలర్లు ఉన్న అప్పు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటికి మూడు పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్లకి చేరింది. మిలియన్లు కాదు, billions. Pakistan America, World Bank, I M F ఇతర దేశాల నుంచి భారీగా అప్పు తీసుకుంది. ప్రాజెక్టులు కాగితంపై అద్భుతంగా కనిపించాయి. ఆర్థిక వృద్ధి సిక్స్ పర్సెంట్ దాటింది. కానీ సమస్య ఏమిటంటే ఈ డబ్బు ఎక్కువగా ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు వెళ్ళింది. అవి లోన్లు తిరిగి చెల్లించలేనంత ఆదాయం రాకుండా పోయాయి. ఇది అప్పుల ఉచ్చులో క్లాసిక్ తప్పిదం. ఆదాయం తెచ్చే పెట్టుబడులకు బదులు షోకేస్ ప్రాజెక్టులకు అప్పు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్కి పెద్ద దెబ్బ తగిలింది. తూర్పు పాకిస్తాన్తో అంతర్యుద్ధం, బంగ్లాదేశ్గా విడిపోవటం. ఇది ఆర్థికంగా, జనాభా పరంగా భారీ నష్టం. ఊహించండి, మీ ఆదాయంలో సగం ఒక్క రాత్రిలో పోయినట్లు. జుల్ఫికర్ అలీ భుట్టో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బాధ్యతలు చేపట్టాడు. అప్పు ఇప్పటికే మూడు పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్స్, కానీ చిన్న ఆర్థిక వ్యవస్థతో దాన్ని తీర్చాలి. భుట్టో సోషలిస్ట్ విధానాలు, పరిశ్రమలు, బ్యాంకులు జాతీయం కోసం ప్రయత్నించాడు. ఉద్దేశం మంచిదే, కానీ ఇవి ప్రైవేట్ పెట్టుబడులను భయపెట్టాయి. ఆర్థిక వ్యవస్థ సామర్థ్యం తగ్గింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటికి అప్పు ఆరు బిలియన్ డాలర్లకి చేరింది. బడ్జెట్లో ఎక్కువ భాగం పాత లోన్ల వడ్డీకే వెళ్ళింది. ఇది అప్పుల చక్రం మొదలైన చోటు. పాత అప్పులు తీర్చడానికి కొత్త అప్పులు. జనరల్ జియా ఉల్ హక్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అధికారంలోకి వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సోవియట్ యూనియన్ Afghanistan ని ఆక్రమించడంతో పాకిస్తాన్ అమెరికాకు మళ్లీ ఫేవరెట్ అయింది. సహాయం, డబ్బు వరదలా వచ్చి కోల్డ్ వార్లో పాకిస్తాన్ ముందు వరుస దేశమైంది. అమెరికా దానికి మంచి డబ్బు ఇచ్చింది. అప్పు పెరుగుతూనే ఉంది, కానీ అమెరికా సహాయం కొంత అప్సెట్ చేసింది. అయితే ఇది పాకిస్తాన్ రాజకీయ విలువలపై ఆధారపడేలా చేసింది. ఆర్థిక ఉత్పాదక కాదది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జియా మరణించాడు. పాకిస్తాన్ అస్థిర దశాబ్దంలోకి అడుగుపెట్టింది. డెమోక్రసీ వచ్చింది, కానీ రాజకీయ అస్థిరతతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య చాలా ప్రభుత్వాలు ఎవ్వరూ పూర్తి కాలం పనిచేయలేదు. అవినీతి ఇక్కడ పెద్ద సమస్య అయింది. మొహరాన్ బ్యాంక్ స్కాండల్, కిక్ బ్యాంక్ స్కామ్లు, డబ్బు విదేశాలకు పంపటం సర్వసాధారణమైంది. అభివృద్ధికి ఉపయోగించాల్సిన డబ్బు స్విస్ బ్యాంకుల్లోకి వెళ్ళింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అణుపరీక్షలతో అంతర్జాతీయ ఆంక్షలు ఫారెన్ కరెన్సీ ఖాతాలు ఫ్రీజ్ చేశాయి. ఫ్రీజ్ పాకిస్తాన్ డిఫాల్ట్ అంచునకు వచ్చింది. తొమ్మిది బై ఒకటి తర్వాత పాకిస్తాన్ మళ్లీ అమెరికాకి కీలక మిత్ర దేశం అయింది. డెట్ రిలీఫ్ సహాయం వచ్చాయి. ఆర్థిక వృద్ధి మంచిగా ఉంది. డెప్ట్ టు జీడిపి రేషియో మెరుగైంది. కానీ సమస్య ఏమిటంటే స్థిరమైన ఆర్థిక వ్యవస్థ కట్టడానికి బదులు పాకిస్తాన్ విదేశీ సహాయంపై ఆధారపడింది. రెండు వేల పదిహేనులో China Pakistan economic corridor start అయింది. అరవై ఐదు బిలియన్లు పెట్టుబడి, కానీ చైనా లోన్లు మూడు పాయింట్ ఐదు పర్సెంట్ వడ్డీ ప్లస్ స్లైబర్ సాధారణ ఫైనాన్సింగ్ కంటే ఖరీదు ఎక్కువ. ఒకవేళ తిరిగి చెల్లించకపోతే చైనా పవర్ ప్లాంట్లు తీసుకుంటుంది. రెండు వేల ఇరవై మూడు నాటికి చైనా ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఎనిమిది బిలియన్ల అప్పు మొత్తం పాకిస్తాన్ అప్పులో ఇరవై రెండు పర్సెంట్ సైనిక బడ్జెట్ భారం. పాకిస్తాన్ ఎక్కువ డబ్బు సైనిక ఖర్చులకు వెళ్తుంది. జీడిపిలో మూడు పాయింట్ నాలుగు పర్సెంట్ ప్రపంచంలోనే టాప్ రేట్. రెండు వేల ఇరవై ఐదులో సంక్షోభం ఉన్న సైనిక బడ్జెట్ ఇరవై పర్సెంట్ పెరిగింది. తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు బిలియన్లకు చేరింది. విద్య, ఆరోగ్యం, రోడ్లకు డబ్బులు లేకపోయినా సైనిక రేస్లో ఇండియాతో పోటీ చేసింది. ఎనర్జీ సెక్టార్లో సర్క్యులర్ డే పవర్ కంపెనీలు, ఫ్యూయల్ సప్లయర్స్, ఆయిల్ కంపెనీలు ఒకరికొకరు చెల్లించలేమని అప్పులు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇది పది బిలియన్ డాలర్లకు చేరింది. ఇది ప్రభుత్వానికి మరింత అప్పు తెచ్చే భారం. అవినీతి పాకిస్తాన్ సంక్షోభానికి పెద్ద కారణం. నవాజ్ షరీఫ్, జర్దారీ, షెహబాజ్ షరీఫ్ పెద్ద నాయకులు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పనామా పేపర్స్ లో బిలియన్స్ విదేశీ ఖాతాలో దాచినట్లు భయపడింది. ఇది ఆర్థిక సంక్షోభానికి డైరెక్ట్ గా దోహదం చేసింది. పాకిస్తాన్ కి ఎక్స్పోర్ట్స్ కంటే ఇంపోర్ట్స్ ఎక్కువ. రెండు వేల ఇరవై రెండులో ట్రేడ్ డెఫిసిట్ నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు బిలియన్లకు. ఎక్స్పోర్ట్ లో తక్కువ విలువైన టెక్స్టైల్స్, వ్యవసాయ ఉత్పత్తులు, ఇంపోర్ట్స్ లో ఆయిల్ మిషనరీ ఇలా చేశాయి. రూపాయి విలువ తగ్గటం దీన్ని మరింత దిగజార్చింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పాకిస్తాన్ ఇరవై ఐదు సార్లు ఐఎంఎఫ్ దగ్గరికి వెళ్ళింది. ప్రతిసారి తాత్కాలిక రిలీఫ్, కానీ సమస్యలు తక్కువ ట్యాక్స్, ఆధునిక సైనిక ఖర్చు, దుర్వినియోగం పర్మనెంట్ అయ్యాయి. ప్రస్తుతం ఏడు బిలియన్ డాలర్లు ఐఎంఎఫ్ ప్రోగ్రామ్ ఉంది, కానీ రిఫార్మ్స్ అమలవుతాయని సందేహం. రెండు వేల ఇరవై రెండులో వరదలు ముప్పై మూడు మిలియన్ల మంది ప్రభావితం, నలభై బిలియన్ డాలర్ల నష్టం. క్లైమేట్ చేంజ్ తో ఇలాంటివి ఎక్కువగా అవుతున్నాయి. ప్రతి విపత్తుకి అప్పు తీసుకోవాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ అప్పు మూడు వందల బిలియన్లు దాటింది. ఒక్కొక్కరికి పన్నెండు వందల అప్పు ఉంది. ఎక్కువ మంది రోజుకి రెండు డాలర్ల కంటే తక్కువ ఆదాయంతో జీవిస్తున్న దేశం. ఎక్స్పోర్ట్స్ ఆదాయాల్లో నలభై మూడు పర్సెంట్ వడ్డీ వెళ్తుంది. రిజర్వ్స్ తక్కువ దేశం వారం వారం జీవిస్తుంది. అందరూ సైనిక పౌర ప్రభుత్వాలు, అవినీతి, దుర్వినియోగం, తక్కువ ట్యాక్స్ వసూళ్లు అన్ని దోహదం చేసే ఈ కారణాలకి సైనిక ఖర్చు, అవినీతి, విద్యకు పెట్టుబడి లేకపోవటం, విదేశీ సహాయంపై ఆధారపడటం ఇవే పెద్ద కారణాలు. ఇన్ఫ్లేషన్ థర్టీ పర్సెంట్ దాటింది. ఆహారం కొనలేని స్థితి, పన్నెండు నుంచి పదహారు గంటల పవర్ కట్లు సాధారణం.
యువతకు ఉద్యోగాలు లేవు. సగం జనాభా ఇరవై రెండేళ్ల లోపు, వాళ్ళకి భవిష్యత్తు కనిపించడం లేదు. పాకిస్తాన్ ఇప్పుడు కీలక దేశంలో ఉంది. ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక లాగా దివాలా తీసింది. ఐఎంఎఫ్ క్రెడిటర్స్ కఠిన షరతులు పెడుతున్నారు. ఆస్తులు, యువజనాభా, సారవంతమైన భూమి వనరులు ఉన్నా కానీ వాటిని సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఇవి నివారించొచ్చా వాళ్ళు ఉచితంగా? సౌత్ కొరియా, బంగ్లాదేశ్, వియత్నాం ఉదాహరణ. విద్య, టెక్నాలజీ, ఎక్స్పోర్ట్లపై దృష్టి పెట్టి వాళ్ళు సాధించలేనిది పాకిస్తాన్ సైనిక ఖర్చు, వినియోగంపై ఎక్కువ ఫోకస్ చేసింది. ఎంతసేపు మన ఇండియా మీద దాడి చేద్దామని అనుకోవటం, డబ్బులు ఇష్టం వచ్చినట్లు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చుకుపోవటం, ఇదే పరిస్థితి అయింది వాళ్ళకి. అందుకే వాళ్ళ బతుకు ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చింది. చాలా మంది పోస్టులు పెడుతున్నారు ఈ మధ్య వాట్సాప్ స్టేటస్లలో, ఇండియా అది చేయట్లేదు, ఇది చేయట్లేదు, ఒకసారి పక్క దేశానికి వెళ్ళి చూడండి, కుక్కల్లాగా బతుకుతున్నారు, మీరు ఇక్కడ ఉంటూ ఇక్కడ బెనిఫిట్స్ పొందుతూ ఇక్కడ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఎంత సిగ్గుచేటు, ఒకసారి పక్కన చూడండి ఎలా జరుగుతుందో. టాపిక్ లోకి వెళ్దాం. అప్పు తీసుకోవటం ఒక్కటే చెడ్డది కాదు. ఆదాయం తెచ్చే పెట్టుబడులకి వాడితే మంచిది. మంచి పాలన వనరుల కంటే ముఖ్యం. స్వల్పకాల రాజకీయాల లాభం కోసం అప్పు తప్పు. సైనిక ఖర్చు, విద్య సమతుల్యం కావాలి. విదేశీ సహాయంపై ఆధారం చాలా ప్రమాదకరం. పాకిస్తాన్ జీరో నుంచి మూడు వందల బిలియన్ డాలర్ల అప్పు కథ. పాలన, దీర్ఘకాలం ఆలోచన, సరైన పెట్టుబడుల ముఖ్యత్వాన్ని చెబుతుంది. ఇంకా మారే అవకాశం, కానీ సమయం తక్కువ. సబ్సిడీలు తగ్గించడం, ట్యాక్సులు పెంచడం, అవినీతిని అరికట్టడం, కష్టమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకు ఇండియా ట్యాక్స్ ఎక్కువ ఉంటుంది? ఎందుకు ఇండియాలో ట్యాక్స్ ఎక్కువ ఉంటుందని చాలా మంది చెబుతున్నారు. అలా ఉంది కాబట్టి ఇలా డెవలప్ అవుతున్నాం ఫాస్ట్ గా. అవును, ఎక్కువ ట్యాక్స్ ఉంది, కాదనట్లేదు. ఆ మనీతోనే డిఫెన్స్ కి ఏమైనా కావాలంటే యూస్ చేసుకుంటున్నారు. ఇది పాకిస్తాన్ అప్పుల కథ. మీరేమనుకుంటున్నారు? ఈ సంక్షోభం నివారించవచ్చా? కామెంట్ చేయండి. నేనైతే ఖాతాలోకి వెళ్ళిపోయింది పాకిస్తాన్. మరో నేపాల్, మరో బంగ్లాదేశ్, మరో శ్రీలంక అయిపోవడానికి దగ్గరలో ఉంది. సో అందరూ జాగ్రత్తగా, హెల్దీగా ఉండండి.